ఓం శాంతి. మురళి తారీఖు ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బాబా చెప్తున్నారు మురళీ సారము. మధురమైన పిల్లలు, ఈ శరీరము రూపీ వస్త్రాలను ఇక్కడే వదిలివేయాలి. అందుకే వీటి నుండి మమకారాన్ని తొలగించండి. మిత్ర సంబంధీకులెవ్వరూ గుర్తుకు రాకూడదు. ప్రశ్న: ఏ పిల్లల్లోనైతే యోగ బలం ఉందో వారి గుర్తులేమిటి? జవాబు: వారికి ఏ విషయంలోనూ కొద్దిగా కూడా అలజడి కలగదు. ఎక్కడా కూడా మోహము ఉండదు. ఒకవేళ ఈరోజు ఎవరైనా శరీరం వదిలినా వారికి దుఃఖము కలగదు. ఎందుకంటే వారికి తెలుసు, డ్రామాలో వారి పాత్ర అంతే ఉంది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి వెళ్ళి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది అని. ఓం శాంతి. ఈ జ్ఞానము గుప్తమైనది. ఇందులో నమస్తే కూడా చెప్పవలసిన అవసరం ఉండదు. ప్రపంచంలో నమస్తే అని లేక రామ రామ అని అంటూ ఉంటారు. ఇక్కడ ఆ విషయాలేవి నడవవు. ఎందుకంటే ఇది ఒక కుటుంబము. కుటుంబంలో ఒకరికొకరు నమస్తే లేక గుడ్ మార్నింగ్ అని చెప్పుకోవడము అంతగా శోభించదు. ఇంట్లోనైతే ఆహార పానీయాలు తీసుకుంటారు, ఆఫీసుకు వెళ్తారు, మళ్ళీ వస్తారు. ఇలా నడుస్తూ ఉంటుంది. నమస్తే చెప్పవలసిన అవసరము ఉండదు. గుడ్ మార్నింగ్ చెప్పే ఫ్యాషన్ కూడా యూరోపియన్ల నుండి వచ్చింది. లేకుంటే ఇంతకు ముందు ఇవేమి ఉండేవి కాదు. కొన్ని సత్సంగాలలో పరస్పరం కలుసుకున్నప్పుడు నమస్తే చెప్పుకుంటారు, పాదాలకు నమస్కరిస్తారు. ఈ పాదాలకు నమస్కరించడం మొదలైనవి నమ్రత కోసము నేర్పిస్తారు. ఇక్కడైతే పిల్లలైన మీరు దేహీ అభిమానులుగా అవ్వాలి. ఆత్మ ఆత్మకు ఏం చేస్తుంది? అయినా కూడా ఇలా చెప్పవలసి అయితే ఉంటుంది. ఎలాగైతే బాబాకు బాబా నమస్తే అని చెప్తారు, ఇప్పుడు తండ్రి కూడా అంటారు, నేను సాధారణ బ్రహ్మ తనువు ద్వారా మిమ్మల్ని చదివిస్తాను, ఇతని ద్వారా స్థాపన చేయిస్తాను. ఎలా? అది కూడా ఎప్పుడైతే తండ్రి సమ్ముఖముగా ఉంటారో అప్పుడే అర్థం చేయించగలరు. లేదంటే ఎవరైనా ఎలా అర్థం చేసుకోగలరు? ఈ తండ్రి సమ్ముఖముగా కూర్చుని అర్థం చేయించినట్లయితే అప్పుడు పిల్లలు అర్థం చేసుకుంటారు. బాప్దాదా నమస్తే అని ఇరువురికి నమస్తే చెప్పవలసి ఉంటుంది.
బయటవారు ఒకవేళ ఎవరైనా ఇది వింటే వీరు బాప్దాదా అని అంటున్నారేంటి అని తికమక పడతారు. డబల్ పేర్లు కూడా చాలామంది మనుషులకు ఉంటాయి కదా. ఏ విధంగా లక్ష్మీ నారాయణ మరియు రాధాకృష్ణ అన్న పేర్లు కూడా ఉన్నాయి. ఇది స్త్రీ పురుషులు కలిసిపోయినట్లు ఉంది. ఇప్పుడు వీరైతే బాప్ దాదా. ఈ విషయాలనైతే పిల్లలైన మీరే అర్థం చేసుకోగలరు. తప్పకుండా వీరిద్దరిలో తండ్రియే పెద్దవారు. వాళ్లకు పేర్లు డబల్ ఉన్న వ్యక్తి అయితే ఒక్కరే కదా. మరి రెండు పేర్లు ఎందుకు పెట్టారు? ఇప్పుడు పిల్లలైన మీకు ఈ పేర్లు తప్పు అని తెలుసు. బాబాను ఇంకెవ్వరూ గుర్తించలేరు. మీరు నమస్తే బాప్దాదా అని అంటారు. అప్పుడు తండ్రి నమస్తే దైహిక మరియు ఆత్మిక పిల్లలు అని అంటారు. కానీ అంత పొడుగ్గా ఉంటే అది శోభించదు. పదాలైతే సరైనవే. మీరిప్పుడు దైహికమైన పిల్లలు కూడా మరియు ఆత్మిక పిల్లలు కూడా. శివబాబా ఆత్మలందరికీ తండ్రి మరియు ప్రజాపిత కూడా తప్పకుండా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మకు సంతానము సోదరి సోదరులు. అది ప్రవృత్తి మార్గము అవుతుంది. మీరందరూ బ్రహ్మ కుమార కుమారీలు. బ్రహ్మ కుమార కుమారీలు అవడంతో ప్రజాపిత ఉన్నారని కూడా నిరూపణ అవుతుంది. ఇందులో అంధశ్రద్ధ యొక్క విషయమేమీ లేదు. మీరు ఇలా చెప్పండి, బ్రహ్మకుమార బ్రహ్మకుమారీలకు తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది, బ్రహ్మ నుండి లభించదు అని చెప్పండి. బ్రహ్మ కూడా శివ బాబా సంతానమే. సూక్ష్మవతన వాసులైన బ్రహ్మ విష్ణు శంకరులు రచన. వీరి రచయిత శివుడు. శివుని విషయంలోనైతే వీరి రచయిత ఎవ్వరు అన్నది ఎవ్వరూ చెప్పలేరు. శివుడిని రచించేవారు ఎవ్వరూ ఉండరు. బ్రహ్మ విష్ణు శంకరులు వీరు రచన. వీరికంటే కూడా పైన ఉన్నవాడు శివుడు. వారు సర్వాత్మలకు తండ్రి. ఇప్పుడు వారు రచయిత అయినట్లయితే మరి ఎప్పుడు రచించారు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇదైతే అనాది. ఇంతమంది ఆత్మలను ఎప్పుడు రచించారు? ఈ ప్రశ్న ఉత్పన్నమవడానికి లేదు. ఈ అనాది డ్రామా నడుస్తూ ఉంటుంది. ఇది అనంతమైనది. ఇది ఎప్పటికీ అంతమవ్వదు. ఈ విషయాలు పిల్లలైన మీలో కూడా నెంబర్ వారుగా అర్థం చేసుకుంటారు. ఇది చాలా సహజము. ఎవరైనా మరణించినా లేక జీవించి ఉన్నా కూడా ఒక్క తండ్రిపై తప్ప ఇంకెవ్వరిపైన మోహము ఉండకూడదు. తల్లి మరణించినా హల్వా తినండి అన్న గాయనము కూడా ఉంది.
ఎవరు మరణించినా సరే చింతించవలసిన విషయం ఏమీ లేదు. ఎందుకంటే ఈ డ్రామా అనాదిగా తయారై ఉంది. డ్రామానుసారముగా వారు ఈ సమయంలో వెళ్ళవలసే ఉంది. ఇందులో చెయ్యగలిగినదేముంది? కొద్దిగా కూడా దుఃఖితులుగా అయ్యే విషయము లేదు. ఇది యోగ బలం యొక్క అవస్థ. కొద్దిగా కూడా అలజడిలోకి రాకూడదు అని నియమము చెప్తుంది. అందరూ పాత్రధారులే కదా. తమ తమ పాత్రలను అభినయిస్తూ ఉంటారు. పిల్లలకు జ్ఞానము లభించి ఉంది. తండ్రితో అంటారు, ఓ పరమపిత పరమాత్మ, మీరు వచ్చి మమ్మల్ని తీసుకువెళ్ళండి. ఇన్ని శరీరాలన్నింటినీ వినాశనము చేయించి ఆత్మలందరినీ తమతో పాటు తీసుకువెళ్ళడము ఇది చాలా పెద్ద పని. ఇక్కడ ఎవరైనా ఒక్కరు మరణిస్తే పన్నెండు నెలలు ఏడుస్తూ ఉంటారు. తండ్రి అయితే ఇన్ని లెక్కలేనన్ని ఆత్మలందరినీ తీసుకువెళ్తారు. అందరి శరీరాలను ఇక్కడే వదిలేస్తారు. మహాభారత యుద్ధము మొదలైతే ఇక దోమల గుంపులా వెళ్తూనే ఉంటారు అని పిల్లలకు తెలుసు. ప్రకృతి వైపరీత్యాలు కూడా రానున్నాయి. ఈ మొత్తం ప్రపంచమంతా మారుతుంది. ఇప్పుడు చూడండి, ఇంగ్లాండ్, రష్యా మొదలైనవి ఎంత పెద్ద పెద్దవి. సత్యుగంలో ఇవన్నీ ఉండేవా ఏంటి? అసలు మన రాజ్యంలో వీరెవరు ఉండేవారు కాదు అనే విషయం కూడా ప్రపంచంలో ఎవరి బుద్ధిలోకి రాదు. ఒకే ధర్మము, ఒకే రాజ్యము ఉండేవి. మీలో కూడా ఇది మంచి రీతిలో బుద్ధిలో కూర్చోవడంలో నెంబర్ వారీగా ఉన్నారు. ఒకవేళ ధారణ ఉన్నట్లయితే ఆ నష సదా ఎక్కి ఉండాలి. నష కొంతమందికి చాలా కష్టం మీద ఎక్కువ ఉంటుంది. మిత్ర సంబంధీకులు మొదలైన వారందరి వైపు నుండి స్మృతిని తొలగించి ఒక్క అనంతమైన సంతోషంలో స్థితులవ్వాలి. ఇది చాలా అద్భుతము. అవును, ఇది కూడా అంతిమంలో జరుగుతుంది. చివరిలోనే కర్మాతీత అవస్థను పొందుతారు. శరీరము పట్ల నుండి కూడా భావము తెగిపోతుంది. శరీరము పట్ల నుండి కూడా బాణము తెగిపోతుంది. ఏ విధంగానైతే నాటకంలోని వారు పాత్రను అభినయించిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతారో అలా ఇప్పుడు ఇంకా మనము వెళ్ళిపోతాము అనేది ఒక సామాన్యమైన విషయంలాగా అయిపోతుంది. ఈ దేహము రూపీ వస్త్రాలనైతే మీరు ఇక్కడే వదిలివేయాలి. ఈ వస్త్రాలను అంటే దేహాలను ఇక్కడే తీసుకుంటారు.
ఇక్కడే వదిలివేస్తారు. ఈ క్రొత్త విషయాలన్నీ మీ బుద్ధిలో ఉన్నాయి, ఇంకెవరి బుద్ధిలోనూ లేవు. అలఫ్ మరియు బే అనగా భగవంతుడు మరియు రాజ్యాధికారము. భగవంతుడు అందరికంటే పైన ఉన్నారు. బ్రహ్మ ద్వారా స్థాపన, శంకరుని ద్వారా వినాశనము, విష్ణువు ద్వారా పాలన అని అంటారు కూడా. అచ్చా, మరి శివుని కర్తవ్యము ఏమిటి? ఉన్నతోన్నతుడైన శివబాబా గురించి ఎవ్వరికీ తెలియదు. వారు సర్వవ్యాపి, ఇవన్నీ వారి రూపాలే అని అనేస్తారు. మొత్తం ప్రపంచంలోని వారందరి బుద్ధిలోనూ ఇది పక్కా అయిపోయింది. అందుకే అందరూ తమో ప్రధానముగా అయ్యారు. తండ్రి అంటారు, మొత్తం ప్రపంచమంతా దుర్గతిని పొందింది, మళ్ళీ నేనే వచ్చి అందరికీ సద్గతిని ఇస్తాను. ఒకవేళ సర్వవ్యాపి అయినట్లయితే మరి అందరూ భగవంతుడిగా అయిపోతారా? ఒకవైపు అందరూ సోదరులే అని అంటారు, ఇంకొక వైపు అందరూ తండ్రులే అని అంటారు. ఏమీ అర్థం చేసుకోరు. ఇప్పుడు పిల్లలైన మీకు అనంతమైన తండ్రి చెప్తున్నారు, పిల్లలు నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. మీరు ఈ దాదాను లేక మమ్మాను కూడా స్మృతి చెయ్యకూడదు. తండ్రి అయితే అంటారు, మమ్మకు కానీ బాబాకు కానీ ఎవరికి ఏ మహిమ లేదు. శివ బాబా లేకపోతే ఈ బ్రహ్మ కూడా ఏం చేస్తారు? వీరిని స్మృతి చేయడము ద్వారా ఏమి జరుగుతుంది? వీరి ద్వారా మనము తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాము అని, అంతేకాని వీరి నుండి కాదు అని మీకు తెలుసు. వీరు కూడా వారి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. కావున స్మృతి వారినే చెయ్యాలి. వీరు మధ్యలో మధ్యవర్తి వంటి వారు. అబ్బాయికి అమ్మాయికి నిశ్చితార్థం అయ్యాక వారు ఒకరినొకరు గుర్తు చేసుకుంటారు కదా. వివాహం చేయించేవారు మధ్యలోని మధ్యవర్తి. వీరి ద్వారా తండ్రి ఆత్మలైన మీ నిశ్చితార్థం తమతో చేయించుకుంటారు. అందుకే సద్గురువు మధ్యవర్తి రూపంలో లభించారు అన్న గాయనం కూడా ఉంది. వాస్తవానికి సద్గురువు మధ్యవర్తి ఏమీ కాదు. సద్గురువు అయితే నిరాకారుడు. గురు బ్రహ్మ, గురు విష్ణు అని అంటారు, కానీ వారు గురువు ఏమీ కారు. సద్గురువు యొక్క తండ్రి మాత్రమే. సద్గురువు ఒక్క తండ్రి మాత్రమే. వారే సర్వులకు సద్గతిని ఇస్తారు. తండ్రి మీకు నేర్పించారు కాబట్టి మీరు ఇతరులకు కూడా మార్గాన్ని తెలియజేస్తారు.
అందరికీ చూస్తూ కూడా చూడకండి అని చెప్తారు. బుద్ధి శివబాబాతో జోడింపబడి ఉండాలి. ఈ కళ్ళతో ఏదైతే చూస్తారో అది శ్మశానగ్రస్తం అవ్వనున్నది. స్మృతి ఒక్క తండ్రినే చెయ్యాలి, అంతేకాని వీరిని కాదు. వారసత్వం వీరి ద్వారా లభించదని, వారసత్వం అయితే తండ్రి నుండి లభించనున్నది అని బుద్ధి చెప్తుంది. వెళ్లాల్సింది కూడా తండ్రి వద్దకే. విద్యార్థి విద్యార్థిని ఏమైనా గుర్తు చేస్తారా? విద్యార్థి అయితే టీచర్నే గుర్తు చేస్తారు కదా. స్కూల్లో చురుకైన పిల్లలు ఎవరైతే ఉంటారో వారు ఇతరులను కూడా ఉన్నతిలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. తండ్రి కూడా అంటారు, ఒకరినొకరు ఉన్నతిలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయండి. కానీ భాగ్యంలో లేకపోతే పురుషార్థం కూడా చెయ్యరు. కొంచెంలోనే సంతోషపడిపోతారు. ప్రదర్శనకి ఎంతోమంది వస్తారు. అనేక మందికి అర్థం చేయించడం ద్వారా ఉన్నతి ఎంతగానో జరుగుతుంది అని అర్థం చేయించాలి. ఆహ్వానం ఇచ్చి పిలవండి, అప్పుడు గొప్ప గొప్ప వివేకవంతులైన వ్యక్తులు వస్తారు. ఆహ్వానం లేకుండానైతే అనేక రకాల వారు వచ్చేస్తారు. ఏవేవో తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటారు. రాయల్ మనుషుల యొక్క నడత నడవడిక కూడా రాయల్గా ఉంటుంది. రాయల్ వ్యక్తులు రాయల్టీతో లోపలికి ప్రవేశిస్తారు. వారి నడవడం వారు నడవడంలో కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. మిగతా వారి యొక్క నడవడంలో మాట్లాడడంలో సభ్యత ఉండదు. మేళాలోనైతే అన్ని రకాల వారు వచ్చేస్తారు. ఎవరిని ఆపడం జరగదు. అందుకే ఎక్కడైనా ప్రదర్శన పెట్టినప్పుడు ఆహ్వాన కార్డు ద్వారా ఆహ్వానించినట్లయితే మంచి మంచి రాయల్ వ్యక్తులు వస్తారు. వారు వెళ్ళి ఇతరులకు కూడా వినిపిస్తారు. ఎప్పుడైనా స్త్రీలకు సంబంధించిన కార్యక్రమాన్ని పెడితే కేవలం స్త్రీలు మాత్రమే వచ్చి చూస్తారు. ఎందుకంటే కొన్ని చోట్ల స్త్రీలు తెర వెనుక ఉంటారు. కావున కేవలం స్త్రీల కోసం మాత్రమే కొన్ని కార్యక్రమాలు ఉండాలి. అక్కడకు పురుషులు ఎవ్వరూ రాకూడదు. బాబా అర్థం చేయించారు. మొట్టమొదట మీరు శివబాబా నిరాకారుడు అన్నది అర్థం చేయించాలి. శివబాబా మరియు ప్రజాపిత బ్రహ్మ ఇద్దరూ తండ్రులే. ఇద్దరు తండ్రుల నుండి వారసత్వాన్ని పొందడానికి ఇద్దరూ ఒకేలాగా ఉండరు. వారసత్వం తాతగారిది లేక తండ్రిది లభిస్తుంది. తాతగారి ఆస్తిపై హక్కు ఉంటుంది. ఎటువంటి కుపుత్రుడైనా కానీ తాతగారి వారసత్వం లభిస్తుంది. ఇది ఇక్కడి నియమము. ఇతనికి డబ్బు లభిస్తే ఒక సంవత్సరం లోపల పోగొట్టేస్తాడని అర్థం చేసుకుంటారు కూడా. కానీ ప్రభుత్వం యొక్క నియమము అలా ఉన్న కారణంగా ఇవ్వవలసి వస్తుంది. ప్రభుత్వం ఏమీ చెయ్యలేదు. బాబా అయితే అనుభవజ్ఞులు. ఒక రాజుకు కొడుకు ఉండేవాడు. అతను ఒక కోటి రూపాయలను పన్నెండు నెలల్లో సమాప్తం చేసేవాడు. అలాంటి వారు కూడా ఉంటారు. నేను అలాంటి వాళ్ళని చూశాను అని శివబాబా అయితే అనరు. నేను అలాంటి ఉదాహరణలు ఎన్నో చూశాను అని ఈ దాదా అంటారు. ఈ ప్రపంచమైతే చాలా అశుద్ధంగా ఉంది. ఇది ఉన్నదే పాత ప్రపంచము, పాత ఇల్లు. పాత ఇంటిని ఎప్పుడూ పడగొట్టవలసి ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణ రాజ్యగృహాలు చూడండి, ఎంత ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా అర్థం చేసుకుంటున్నారు మరియు మీరు కూడా నరు నుండి నారాయణగా అవుతారు. ఇదే సత్యనారాయణ కథ. ఇది కూడా పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. మీలో కూడా పూర్తిగా పుష్పాల్లాగా ఇప్పుడు ఇంకా తయారవ్వలేదు. ఇందులో రాయల్టీ చాలా బాగా ఉండాలి. మీరు రోజు రోజుకు ఉన్నతి చెందుతూ ఉంటారు, పుష్పాలుగా తయారవుతూ ఉంటారు. పిల్లలైన మీరు ప్రేమగా బాప్దాదా అని అంటారు. ఇది కూడా మీ కొత్త భాష. ఇది మనుషులకు అర్థం కాదు. బాబా ఎక్కడికైనా వెళ్తే పిల్లలు బాప్దాదా నమస్తే అని చెప్తారు. బాబా ఆత్మికమైన మరియు దైహికమైన పిల్లలకు నమస్తే అని రెస్పాన్స్ ఇస్తారు. ఇలా చెప్పవలసి ఉంటుంది కదా. ఎవరైనా వింటే ఏమంటారంటే, ఇదేదో కొత్త విషయంలో ఉంది, బాప్దాదాని కలిపి ఎలా అంటున్నారు? తండ్రి మరియు దాత ఇద్దరూ ఎప్పుడైనా ఒక్కరే అవుతారా ఏంటి? పేర్లు కూడా ఇద్దరివి వేరువేరుగా ఉన్నాయి. శివబాబా, బ్రహ్మదాదా, మీరు వీరిద్దరికీ పిల్లలు. వీరి లోపల శివబాబా కూర్చుని ఉన్నారని మీకు తెలుసు. మనం బాప్దాదాకు పిల్లలు. ఈ విషయం బుద్ధిలో గుర్తున్నా సరే సంతోషం యొక్క పాదరసం పైకి ఎక్కువ ఉంటుంది. మరియు డ్రామాపై కూడా పక్కాగా ఉండాలి. ఎవరైనా శరీరాన్ని వదిలితే వారు వెళ్ళి ఇంకొక పాత్రను అభినయిస్తారు. ప్రతి ఒక్క ఆత్మకు అవినాశి పాత్ర లభించి ఉంది. ఇందులో ఏమీ ఆలోచించవలసిన అవసరం లేదు. వారు వెళ్ళి ఇంకొక పాత్రను అభినయించవలసి ఉంటుంది. తిరిగి వెనక్కి పిలవలేరు. ఇది డ్రామా కదా. ఇందులో ఏడవలసిన విషయమేమీ లేదు. ఇటువంటి అవస్థ కలవారే వెళ్ళి నిర్మోహి రాజులుగా అవుతారు. సతయుగంలో అందరూ నిర్మోహులుగా ఉంటారు. ఇక్కడ ఎవరైనా మరణిస్తే ఎంతగా ఏడుస్తారు. తండ్రిని పొందిన తర్వాత ఇక ఏడవలసిన అవసరమే లేదు. బాబా ఎంత చక్కటి మార్గాన్ని తెలియచేస్తారు. కన్యలకైతే ఇది చాలా మంచిది. లౌకిక తండ్రి వృధాగా డబ్బు ఖర్చు పెడతారు.
మరియు మీరు వెళ్ళి నరకంలో పడతారు. దానికంటే మీరు ఇలా చెప్పండి, మేము ఈ డబ్బుతో ఆత్మిక యూనివర్సిటీ మరియు హాస్పిటల్ తెరుస్తాము. ఎంతోమంది కళ్యాణం చేసినట్లయితే మీకు కూడా పుణ్యం, మాకు కూడా పుణ్యం. మేము భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేసేందుకు తనువు, మనసు, ధనము అన్నీ ఖర్చు పెడతాము అని ఆ పిల్లలు స్వయం కూడా ఉత్సాహంలో ఉండేవారై ఉండాలి. ఇంతటి నష ఉండాలి. ఇవ్వాలంటే ఇవ్వండి, లేదంటే లేదు. మీరు స్వకళ్యాణాన్ని, అనేక మంది కళ్యాణాన్ని చేసుకోవాలి అని అనుకోవడం లేదు. మీరు స్వకళ్యాణాన్ని, ఇతరుల కళ్యాణాన్ని చేసుకోవాలి అని అనుకోవడం లేదా? ఇంతటి నష ఉండాలి. విశేషంగా కుమారీలైతే చాలా దృఢంగా ఉండాలి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము: మీ నడత నడవడికను చాలా రాయల్గా ఉంచుకోవాలి. చాలా సభ్యతతో మాట్లాడాలి. నమ్రత గుణాన్ని ధారణ చేయాలి. రెండు, ఈ కళ్ళకు ఏదైతే కనిపిస్తుందో అదంతా శ్మశానగ్రస్తమవ్వనున్నది. అందుకే దీన్ని చూస్తూ కూడా చూడకూడదు. ఒక్క శివబాబానే స్మృతి చేయాలి, ఏ దేహధారిని కాదు. ఈరోజు వరదానము: మాస్టర్ జ్ఞాన సాగర్లుగా ఈ బొమ్మల ఆటను సమాప్తం చేసే స్మృతి మరియు సమర్థి స్వరూప భవ. మాస్టర్ జ్ఞాన సాగర్లుగా అయ్యి బొమ్మల ఆటను సమాప్తం చేసే స్మృతి మరియు సమర్థి స్వరూప భవ. వరదానం యొక్క వివరణ: ఏ విధంగా భక్తి మార్గంలో విగ్రహాలను తయారు చేసి పూజ మొదలైనవి చేస్తారు, ఆ తర్వాత వాటిని ముంచేస్తారు. అందుకే మీరు దానిని బొమ్మల పూజ అని అనరు. ఏ విధంగా భక్తి మార్గంలో విగ్రహాలను తయారు చేసి పూజ మొదలైనవి చేస్తారు, ఆ తర్వాత వాటిని ముంచేస్తారు. అందుకే మీరు దాన్ని బొమ్మల పూజ అని అంటారు. అదేవిధంగా మీ ముందు కూడా ఎప్పుడైనా ఏవైనా నిర్జీవమైన నిస్సారమైన విషయాలు, ఈర్ష, అనుమానము, ఆవేశము మొదలైన వాటితో కూడిన విషయాలు వస్తాయో మరియు అవి వచ్చినప్పుడు మీరు వాటిని విస్తారం చేసి ఇవే సత్యం అని అనుభవం చేస్తారు మరియు చేయిస్తారు. అప్పుడు మీరు వాటిలో ప్రాణము నింపినట్లు అవుతుంది.
మళ్ళీ వాటిని జ్ఞానసాగరుడైన తండ్రి యొక్క స్మృతితో గతించిందేదో గతించిపోయింది అని భావిస్తూ స్వ ఉన్నతి అనే అలల్లో ముంచేస్తారు. కానీ ఇందులో కూడా సమయమైతే వ్యర్థమవుతుంది కదా. అందుకే ముందు నుండే మాస్టర్ జ్ఞానసాగరులుగా అయ్యి స్మృతి మరియు సమర్థి భవ అన్న వరదానంతో ఈ బొమ్మల ఆటను సమాప్తము చెయ్యండి. స్లోగన్: ఎవరైతే సమయానికి సహయోగులుగా అవుతారో వారికి ఒకటికి పదమాల రెట్లు ఫలము లభిస్తుంది. ఎవరైతే సమయానికి సహయోగులుగా అవుతారో వారికి ఒకటికి పద్మాల రెట్లు ఫలము లభిస్తుంది. అవ్యక్త సూచన పాయింట్: రాజకీయ నేతలు మరియు ధర్మనేతలు ఎవరైతే ఉన్నారో వారికి పవిత్రత మరియు ఏకతను అనుభవం చేయించండి. ఈ లోటు కారణంగానే రెండు శక్తులు బలహీనంగా ఉన్నాయి. ధర్మసత్తాను ఆ బలహీనత నుండి దూరం చేయడానికి విశేషమైన పద్ధతి పవిత్రతను నిరూపించడము మరియు రాజ్యసత్తా మరియు రాజ్యసత్తా వారి ఎదురుగా ఏకతను రూపించండి. ధర్మసత్తాను ఆ బలహీనత నుండి దూరం చేయడానికి విశేషమైన పద్ధతి పవిత్రతను నిరూపించడము మరియు రాజ్యసత్తా వారి ఎదురుగా ఏకతను నిరూపించండి. ఓం శాంతి.